ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కాకినాడ రూరల్ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా ప్రముఖ వైద్యులు doctor Pitani Annavaram charitable trust chairman doctor Pitani Annavaram nomination దాఖలు చేశారు. వైసీపీ పార్టీ నుండి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ ఆయన పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను గురువారం కాకినాడ రూరల్ ఆర్వో కార్యాలయంలో దాఖలు చేశారు. స్థానిక రామారావుపేటలోని రమ్య ఆసుపత్రి నుండి రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ పితాని వెంట ఆయన అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి దాదాపుగా పదివేల మంది నా అనుచరగణంతో, నా అభిమానులతో, నాకు నా వైద్యుడిగా నా వల్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా లబ్ధి పొందినటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న నా అభిమానులందరితో కూడా ఈరోజు సంఘటితంగా వచ్చి నామినేషన్ వేశాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. దేవుడు మాకు ఆశీర్వదించాడు. ఎందుకంటే నా లక్ష్యం మంచిది. నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ పర్యటించాను. గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి పర్యటించాను. ప్రతి గ్రామంలోని సమస్యలు తెలుసు, ప్రతి ఇంట్లోని సమస్యలు కూడా తెలుసు. నేను వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి సందర్శించడం జరిగింది. సో నేను ఈ సందర్ ఈ సందర్శన సందర్భంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అభ్యుదయ భావాలన్న సేవా తత్పరత ఉన్న వ్యక్తి కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరమని చెప్పేసి నేను భావించాను. అందుకనే పదే పదే చాలాసార్లు మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయనకి ఏ ఇబ్బంది ఉన్నదో నాకు తెలియదు, కానీ ఆయన నో అనటం జరిగింది. దరిమిలా నేను, ఎందుకంటే నేను ఇప్పుడు వయసులో ఉన్నాము, శరీరం సహకరిస్తుంది. అంటే ఒక పది మందికి హెల్ప్ చేయడానికి ఇప్పుడు శరీరం సహకరిస్తుంది. అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత మనకి రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చినా కానీ మనం ఏమి చేయలేము. సో ఇదే నాకు మంచి తరుణం అని అని అనిపించి మరి నేను పది మందికి హెల్ప్ చేయాలి అంటే వైద్యుడిగా నేను నా సేవా తత్పరత ప్రూవ్ చేసుకున్నాను. రాజకీయవేత్తగా కూడా ప్రూవ్ చేసుకోవాలి, ఒక పది మందికి ఉపయోగపడాలి. ఎందుకంటే నేను ఆ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను తిరిగిన దరిమిలా నాకు అర్థమైంది, ఇక్కడ ఒక మంచి రాజకీయవేత్త అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా నాకు ఇల్లు రాలేదని, లేదంటే కనుక నా డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేదని, లేకపోతే కనుక నాకు మా స్థలాలు ఉన్నాయి కానీ ఏమో కబ్జాకు గురవుతున్నాయని, ఇట్లాగ రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా. సో అప్పుడు నాకు అర్థమైంది, సో ఒక జెన్యూన్ పర్సన్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక సేవాభావం ఉన్న వ్యక్తి ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరమని భావించి తరిమెల నేను ఈ నిర్ణయం తీసుకుని మరి ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో డెఫినెట్గా మేము రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాము. గెలిచిన తర్వాత నేను రూరల్ నియోజకవర్గంలో సందర్శించిన అప్పుడు నేను వాళ్ళకి ఏదైతే ప్రామిస్ చేశానో ఆ ప్రామిసెస్ నూచా తప్పకుండా, అంటే ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను ఒక విశ్వవిద్యాలయాన్ని కడతానని ప్రామిస్ చేశాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా రెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మరి కాకినాడ కాకినాడ జిల్లా ఏం పాపం చేసిందో తెలియదు, కానీ కాకినాడ జిల్లాలో ఒకే మెడికల్ కాలేజ్ ఉంది. సో నేను ఎమ్మెల్యేనైతే కనుక మెడికల్ కాలేజ్ తీసుకురావడానికి కూడా నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఇంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆ అర్హులైన అర్హులైన పేదలందరికీ కూడా దగ్గరుండి నేను ఇళ్ల స్థలం అలాట్ చేయటం, అదేవిధంగా మరి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడం, కట్టించడం, దగ్గరుండి వాళ్ళు గృహప్రవేశం చేస్తాను. అదేవిధంగా ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే ఒక పది వాళ్ళు హామీలు వాళ్ళకి చేశాను. డెఫినెట్గా నేను నెగ్గిన మరుక్షణం నుంచి ఆ హామీల అమలు కోసం కృషి చేస్తాను. Thank you.
Prathipadu నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు నామినేషన్ శుక్రవారం అట్టహాసంగా సాగింది. మధ్యాహ్నం ఒంటి గంటన్నర నిమిషాలకు నామినేషన్ ముహూర్తం రావడంతో ఉదయం నుండే నియోజకవర్గంలో గల నాలుగు మండలాల నుండి భారీ స్థాయిలో కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తరలి రావడంతో ప్రత్తిపాడు అంతా జన సముద్రంగా మారింది. ముందుగా తరలి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి ఆటంకం, ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడే భోజనం, మంచినీరు సదుపాయం అందించి నామినేషన్ వద్దకు చేరుకునేలా ఏర్పాటు చేశారు. భారీ జన సమూహం మధ్య వరుపుల సుబ్బారావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించడం ఖాయమని, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే విజయానికి మూలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు, అనంత ఉదయ భాస్కర్, వరుపుల సూరిబాబు, పర్వత రాజుబాబు, పైలా బోస్ అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు గంటల రెండు నిమిషాలకు నేను నామినేషన్ దాఖలు చేశాను. మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించిన రీతిలో ఇరవై వేల మంది పైచీలు కూడా వేళ ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా ఇంతవరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా నొదలుపెట్టి నమస్కారం ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిపాదించినటువంటి సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూడా చేయాలని, అదేవిధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ ఊహించిన రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం. ఇది ఇది ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పరిస్థితుల్లో నీకు టికెట్ నీకు టికెట్ రావడమే నీ అదృష్టం, దానికంటే మేము ఎవరు వేరు చెప్పడం అవసరం లేదు, నువ్వు తప్పకుండా గెలుస్తావు, ప్రజలు నిన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పేసి యావత్తు ప్రజానీకం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శాసనసభ్యుని అవుతాను, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నూతనపూడి నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కూడా మా మేనల్లుడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఒక బాధ్యత అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పకుండా పనిచేసి గెలిపించాలని చెప్పేసి అప్పచెప్పిన బాధ్యతగా కూడా మా మేనల్లుడు కూడా చాలా చక్కగా కూడా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనం గెలాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉంటున్న నాయకులందరూ కూడా ఇవాళ జడ్పీసీలు అనండి, ఎంపీపీలు అనండి, ఎంపీసీలు అనండి, సర్పంచ్లు అనండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి కూడా ఆలకిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలడం, అదే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా తథ్యం, ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నా ఉదరపడి నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను శనివారం Kakinada rural party coordinator Katakamsetti Bobby ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ పార్టీ నాయకులు సత్కారాలు చేశారు. నిరుపేద రోగులకు మందులు అందజేసి ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ జూన్ నెలలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారం చేపట్టడం అంతే ఖాయమని జోష్యం చెప్పారు.
బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కూడా పేషెంట్స్ కి కొంతమందికి మందులు సప్లై చేస్తున్నాము. ఈ వైసీపీ పాలనలోని మరి చాలా మందిని పట్టించుకోవట్లేదు పేషెంట్స్ ని. వాళ్ళకు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా మేము మందులు సప్లై చేస్తున్నాము. రానున్న చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇలాంటి బాధాబందీలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సీనియర్ జర్నలిస్ట్ ని, అలాగే పార్టీకి డెడికేట్ గా వైసీపీకి ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమతో తెలుగుదేశం పార్టీ వైపే ఉండి నడిపిస్తున్న మా ఎంపీపీ గొల్లపల్లి శ్రీని గారిని ఈ రోజు సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పాలన ఇంకొక ముప్పై రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు అని నేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి అందరికీ తెలుసు. మీ అందరం కార్యకర్తలం, మీ అందరం కూడా నాయకులం, కార్యకర్తలు అందరం కూడా పుట్టినరోజు బహుమతిగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బాధ్యతని నిర్వహించి ఇక్కడ గ్లాసు గుర్తును గెలిపించి పంతం నానాజీ గారిని అత్యధిక మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తాం. అదే విధంగా ఈ రోజు పుట్టినరోజు గిఫ్ట్ గా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి మేమందరం కూడా ప్రతి గుళ్ళోనూ కూడా ఈ రోజు మరి ఆయన పేరున అర్చనలు చేయించడం కూడా జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. మనకు రాబోయేదంతా మంచి కాలం. మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం అందరం కూడా హస్తం వ్యక్తం చేసి ఈవేళ అందరం కూడా సుఖంగా ఆనందంగా పాలు పంచుకునే రోజు ముప్పై రోజుల్లో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నమస్తే, నేను Priya. Welcome to ANDHRANEWS. Kakinada జిల్లా తుని నియోజకవర్గ పేద ప్రజల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టింది అని తుని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య అన్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా తొండంగి మండలం శృంగవృక్షంపేట, వాగ్దారిపేట గ్రామాలలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ నేత యనమల అప్పారావు, యువ నేతలు కొయ్యు సీనుబాబు, యనమల రాజేష్లతో కలిసి వచ్చిన యనమల దివ్యకు రెండు గ్రామాల్లో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు నామినేషన్ శుక్రవారం అట్టహాసంగా సాగింది. మధ్యాహ్నం ఒంటి గంటన్నర నిమిషాలకు నామినేషన్ ముహూర్తం రావడంతో ఉదయం నుండే నియోజకవర్గంలో గల నాలుగు మండలాల నుండి భారీ స్థాయిలో కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తరలి రావడంతో ప్రత్తిపాడు అంతా జన సముద్రంగా మారింది. ముందుగా తరలి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి ఆటంకం, ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడే భోజనం, మంచినీరు సదుపాయం అందించి నామినేషన్ వద్దకు చేరుకునేలా ఏర్పాటు చేశారు. భారీ జన సమూహం మధ్య వరుపుల సుబ్బారావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించడం ఖాయమని, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే విజయానికి మూలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు, అనంత ఉదయ భాస్కర్, వరుపుల సూరిబాబు, పర్వత రాజుబాబు, పైలా బోస్ అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు గంటల రెండు నిమిషాలకు నేను నామినేషన్ దాఖలు చేశాను. మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించని రీతిలో ఇరవై వేల మంది పైచీలు కూడా వేళ ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా కింద వరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా నదురుపోటీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిపాదించిన సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూడా చేయాలని, అదేవిధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ ఊహించని రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం. ఇది ఇది ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పరిస్థితుల్లో నీకు టికెట్ నీకు టికెట్ రావడమే నీ అదృష్టం, దానికంటే మేము ఎవరు కూడా వేరు చెప్పడం అవసరం లేదు, నువ్వు తప్పకుండా గెలుస్తావు, ప్రజలు నిన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పేసి యావత్తు ప్రజానీకం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శాసనసభ్యుని అవుతాను, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నూతనపూడి నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కూడా మా మేనల్లుడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఒక బాధ్యత అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పకుండా పనిచేసి గెలిపించాలని చెప్పేసి అప్పచెప్పిన బాధ్యతగా కూడా మా మేనల్లు కూడా చాలా చక్కగా కూడా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనం గెలాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉంటున్న నాయకులందరూ కూడా ఇవాళ జడ్పీసీలు అనండి, ఎంపీపీలు అనండి, ఎంపీసీలు అనండి, సర్పంచ్లు అనండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి నేను ఆలకిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలడం, అదే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా తథ్యం, ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నా ఉదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాలిపోయింది.
ఏ ఊరన్నా మీది?
మా బదినేలన్న గ్రామం, బదినేల గ్రామము, కౌతా మండలము, మంత్రాలయం నియోజకవర్గం మంది సార్, కర్నూలు జిల్లా.
ఏ గ్రామం? ఆ. చెప్పండి. ఆ. ఆ.
ఇట్లాగా కరెంటు స్టార్ట్ అయ్యి ఇట్లా మొన్న మెక్కలు అమ్మినాము. ఒకటిన్నర పెట్టిండేము, మూడున్నర లక్షలు పత్తి అయింది, అమ్మినాము. పత్తి పట్టి కూడా అట్లే ఉంది, పత్తి కూడా ఉంది లోపల, అంతా కాలిపోయింది. తయారు చేసి ఏమో ఒక ప్రయోగం చేసి మనకి ఇచ్చేయాలని కూర్చున్నాం.
మీకు ఇప్పుడు మే- మ- నష్టపరం నష్టం ఎంత వచ్చింటారట మీరు?
దాదాపు దాదాపు ఒక పది పన్నెండు లక్షల వరకు వచ్చింది.
మొత్తానికి అయితే ఇప్పుడు మొత్తం పూర్తి ధ్వంసం.
ఈ అంటే మూడు నాలుగు లక్షలు వస్తుంది సార్.
ఓకే ఓకే
లక్షలు వస్తుంది. ఉండింది ఏమో పొలంలో మనం అమ్ముకుని వచ్చినాము, నాలుగైదు రోజులు అయింది అమ్ముకుని వచ్చి, కూడా ఎక్కువ వేయలేదు. ఇంకా జాతర ఉందని అట్లే ఎవరు కట్టేది అప్పుల వాళ్ళు కట్టలేదు.
ఓకే.
కానీ కట్టాలనుకున్నాము. ఈ ఈ రోజు నిన్న జాతర అయింది, ఈ రోజు మామూలుగా ఇదైంది. ఇంకా రేపు చేసాం కట్టుదాం అనుకున్నాము, ఇట్లా అయింది సార్. అంతే.
మీకు నష్టం నష్టపరిహారం మొత్తం నష్టం ఎంత అయింది అంట వాటి మా ప్రకారం?
పన్నెండు లక్షలు అవుతుంది సార్.
అంటే మీరు మిరపకాయలు అమ్మల డబ్బులు కూడా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, బీరో బీరోలు ఉన్నాయి.
ఆల్రెడీ మూడున్నర లక్షలు పట్టి అయింది.
ఓకే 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 ఓకే
అయింది, పత్తి ఉంది, ఇంట్లో ఉంది పత్తి, అది కూడా అంత మొత్తం పోయింది. అంతే ఉంది, ఏం బట్టలు గిట్లు కూడా ఏం లేవు. బయట వచ్చినామా చూడండి, బేగ సైడ్గా చూసుకోండి.
ఓకే.
అంటే ఇంత నష్టమైంది, పన్నెండు పదమూడు లక్షల వరకు నష్టమైంది అంతే సార్.
అంటే ప్రభుత్వం సహకరించాలి మీకు. మీరు చెప్పండి అన్నమాట, మీరు చెప్పండి అన్నమాట.
దయచేసి చెప్పండి సార్, దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం సార్.
నమస్తే, నేను Priya, welcome to Andhra news. Mantralayam నియోజకవర్గంలోని కైతాలం మండల పరిధిలోని చూడి, ఎరిగేరి, తోవి గ్రామ పంచాయతీల్లో వైఎస్ఆర్ ఎన్నికల ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు ఎన్నికల ప్రచార మాధ్యమంలో ఎరిగేరిలో జరిగిన ఇంటింటి ప్రచారంలో వై సీతారామరెడ్డి సతీమణి గిరిజమ్మ మరియు ప్రదీప్ రెడ్డి సతీమణి అనూషమ్మ మరియు బాలనాగిరెడ్డి తనయ ప్రియాంక మరియు వీణమ్మ ఇంటింటి ప్రచారం చేసి వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రదీప్ రెడ్డి సతీమణి అనూషమ్మ మాట్లాడుతూ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో బడుగు బలహీన వర్గాలతో పాటు రైతులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా జగనన్న ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని, ఇలాంటి పథకాలు మరెన్నో ఇలాగే కొనసాగాలి అంటే మళ్ళీ ప్రభుత్వం రావాలి అంటే అందరూ బాలనాగిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలి అని ప్రదీప్ రెడ్డి.
ಹೌದು,
అదే దేశ బాగా.
ಹೌದು. ಹಾಂ, ಬಾವಪ್ಪ. ಎರಡು ಓಟು ತಮ್ಮ, ಎರಡು ಫ್ಯಾನ್ಗೆ ಹಾಕ್ಬೇಕು. ಬಾ ನೀನ್ ನೀ ಬಾ.
ఏమంటే ఇప్పుడు మీకు భూమి పేరు రిజిస్టర్ చేసుకున్నాను.
కాదు, మా పేరు మీద కాదు, బయట మేము రాజకీయం దాంట్లోనే దావాలి కదా, ప్లాట్ గిలిట్ అని దావాలి కదా.
ఏమిటిది ప్లాట్ అంటే ఇప్పిస్తా, ప్లాట్ ఇప్పిస్తాను, ప్లాట్ ఇప్పిస్తా,
ఆ ప్లాట్ మనతోనే ఏం లేదు, లావు అంతా అక్కడ ఉండదు. మన పేరు మీద ఏమేం లేవు కదా.
అదే ప్లాట్ నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
మా అంట నన్ను ఉండి చెప్తాను ఉండి చంపిన నీ ఇంటి తిరుగుతావా నువ్వు ఏ నీకేమి ఇచ్చారంట
నేనేమంటే మీకు ఏదో అండదండ నేను ఉండను లేదా, ప్రతి దాంట్లో నా ప్రతి దాంట్లో మీకు వస్తున్నాను లేదు, ఏదన్నా ఎన్ని ఎదుర్కొన్నా కూడా మీకు వస్తున్నాను లేదు, ఏ దాంట్లో కూడా సాధించుకుంటున్నాను.
ఉండవు. నన్ను కాసనా నన్ను నిన్న కాసనా నిన్ను ఏమంటున్నానంటే.
ఆ, అవి కూడా చేస్తారు, ఇంటింటికి చేస్తారులేమ్మా.
కరెక్ట్, నీళ్ళు వచ్చినావా? ఎలక్షన్ కోడ్ పడింది, ఆల్రెడీ ఇంటికి వచ్చినావు పైపులు.
అవును, డ్రైనేజ్ లేదంటారు.
నీకేం ఎలక్షన్ కోసం బాబా ఇదే
చూడమ్మా, ఇన్ని పథకాలు చేస్తున్నాడు, అవి కూడా నెక్స్ట్ చేస్తాడు. ఆ, ఇన్ని చేసి చూపించినాడు కదా, అవి కూడా చేసి చూపిస్తాడు, చేస్తారులేమ్మా.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితేనే చేసిస్తారు.
ఏ జూన్ నాలుగు వరకు మీకేమి నేనేమి అబద్ధాలు చెప్పి పోకూడదు, అవి అయితే చేయరు.
ఎలక్షన్
జూన్ నాలుగు అయినాకే చేస్తారు.
నీళ్ళ ప్రాబ్లం లైన్ అయింది మేడం, నీళ్ళ లైన్ అయింది మేడం.
నీళ్ళంటే వస్తాయి,
ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ పడింది, చేసేకి రాదనమాట. అంతే బాబు, ఏం లేదు బాబా, ఎలక్షన్ ఏం లేదు. ఎలక్షన్ కోడ్ పడింది కదా, ఆల్రెడీ లైన్ డబ్బులు వచ్చినావే, కానీ చేసేకి లేదు, ఆపినారనమాట అంతే.
ఎక్కడ పోతే ఇబ్బంది అన్న, నీళ్ళదే అదే రోజు వాడే నీళ్ళేమమ్మా, ఎప్పుడు అర్థం చేసుకుంటాము, చేస్తారులేమ్మా.
కరెక్ట్ కరెక్ట్ బాబా, ఇప్పుడు చేసాము ఏమ్మా, చేసాము. ఎలక్షన్ కోడ్ అయింది.
మేము ఇప్పుడు చేస్తే ఏం లేదు, మా పైన కేసులు వేస్తారు. కాదు, ఐదేళ్ళ కిందట ఇప్పుడు నీళ్ళు ఉన్న- వచ్చినాయా లేదా మీ ఊరికి? మళ్ళీ అది
చేస్తారు
నెక్స్ట్ వస్తాయిలే అమ్మా, నెక్స్ట్ వస్తాయిలే అమ్మా.
ఇది కూడా అవుతుందమ్మా.
చేశారు బాబా, లైన్ చేసేయట్లేదు అనమాట. పైన లైన్ వచ్చింది.
రావడం లేదా?
మీరు చేయాలమ్మా, చేయాలా?
ఈ- ఇది ఒక సంవత్సరమా? మీ ఇంతకు ముందు ఎప్పుడు
స్కీమ్ లేదు.
స్కీమ్ రాలేదమ్మా అసలు, రానప్పట్ల అసలు.
పదివేలని జగన్ ఇచ్చినాడు, అసలు ఒక్క రూపాయి వచ్చింది.
కాదమ్మా, స్కీమ్ అంటే మీరు సపరేట్ పెట్టుకోవాలి, దానికి ఐరన్ బాక్స్ పెట్టుకుంటే
షాప్ పెట్టుకోవాలమ్మా, ల్యాండ్ షాప్ పెట్టుకోవాలా.
మీరు ఇంటి పెట్టుకున్నారు కనుక రావటం లేదు అంతే. మీరు అంత దానికి పర్మిషన్ తీసుకోవాలా, అంత బోర్డు కూడా అంత పెట్టుకుంటే వస్తుంది. అది అందరికీ
ఏదైనా వేరే రూమ్
చిన్నది ఒక షాప్ టైప్ అన్నా కనిపించాలి అది.
కాదమ్మా, అదే ప్రాబ్లం.
కదా ఇంట్లోనే మేము చేసుకునేది. ఐకమత్యం కోసం
కరెక్టే తెలుసు ఆ విషయము. మీరు
సార్కి ఏదైనా రూమ్ తీసుకొని ఫోటో కొట్టి పంపి వాళ్ళకి ఒక్కసారికి.
కనీసం ఒక పది మూడు కనపడింది దాంట్లో.
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఐరన్ బాక్స్ వేస్తే వస్తుంది చూడు.
ఎవరికి నువ్వు?
రూమ్ ఉంటేనే వచ్చేది.
దగ్గర ఫోటో కొట్టి
చాలా మందికి వచ్చిన ఈ ఊర్లో చేయరట.
ఎవరు వాలంటీర్?
ఎవరికి రాలేదక్క అక్క అసలు లేదు.
కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ రథోత్సవం ఏర్పాట్లను డీసీ విజయరాజు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పూలమాలలతో విద్యుత్ దీపాలంకరణతో ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారని, భక్తులు సౌకర్యార్థం ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీ కిషోర్ కుమార్, సూపరింటెండెంట్ శ్రీను, రాధాకృష్ణ వర్మ తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వాడపల్లి ఇటీవల కాలంలో రాష్ట్రంలోనే కాక ఉభయ ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవటం, వారి కోరికలు తీర్చుకోవటం, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఉన్న మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక కళ్యాణోత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి రేపు ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ ఉత్సవాలు ఇక్కడ వైఖానస ఆగమం ప్రకారం ఏర్పాటు చేస్తున్నారు అర్చక స్వాములు వాళ్ళు. ఈ ఆగమానుసారంగా జరిగే ఈ కళ్యాణోత్సవాల్లో రేపు అనగా పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్వామివారి మాడవీధుల్లో రథోత్సవం, రాత్రి ఆరు గంటల తరువాత స్వామివారి వార్షిక కళ్యాణం అత్యద్భుతంగా జరుగుతుంది. మీకు నమ్మశక్యం కాని విషయం ఏంటంటే తిరుపతి కంటే కూడా ఇక్కడ ఈ పూల డెకరేషన్ కానీ ఏర్పాట్లు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. కోనసీమ తిరుపతికి చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది గత సంవత్సరాలుగా. అదే పద్ధతిని ప్రస్తుతం ఉన్న ఈవో గారు కానీ, ఆలయ సిబ్బంది కానీ, అర్చక స్వాములు కానీ కొనసాగిస్తున్నారు అందరూ. కాబట్టి దేవ భక్తులలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణం రేపు పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలు జరిగే కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను.
నమస్తే, నేను Priya, welcome to Andhra news. Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వారి గ్రామంలో వేంచేసి ఉన్న జగన్మోహిని కేశవస్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాల కోలాటం నృత్యాలతో గ్రామోత్సవం జరిగింది. అనంతరం ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను కళ్యాణం నిర్వహించారు. ఆలయ ఈవో కృష్ణ చైతన్య, సూపరింటెండెంట్ శ్రీనివాస్ సిబ్బంది భక్తులకు ఏర్పాటు చేశారు.
ఓం కేశవాయ నమః. ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు పదిహేడో తారీఖు బుధవారం ఉదయం ముందుగా స్వా స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలు చేయుట, అదేవిధంగా ఈ సాయంత్రం నాలుగు గంటలకు గ్రామోత్సవం నిర్వహించడం అనేది, తదుపరి అంకురార్పణ ధ్వజారోహణ అనే కార్యక్రమంతో ప్రారంభించి ఎనిమిది గంటల ముప్పై నలభై ఐదు నిమిషములకు శ్రీ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం దివ్యంగా నిర్వహించబడుచున్నది. అదేవిధంగా ఇరవై మూడవ తారీఖున సదస్యం కార్యక్రమము, తరు తదుపరి చక్ర స్నాన కార్యక్రమము, ఇరవై నాలుగో తారీఖున శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలతో ఈ దివ్య కళ్యాణ మహోత్సవాలు ముగిచున్నవి. కావున భక్తులందరూ వచ్చి దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైనది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓం కేశవాయ నమః.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకంలో వాస్తు ముహూర్తంలో చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.